ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వానికి చిన్న సర్ప్రైజ్ ఉంది. హాయ్ డేలు,
బుక్ తెచ్చిన.
ఏం పెట్టించిన? హాయ్ చెప్పరా మోహనుల్. Good girl.
వీడు చదవడం కోసం పొద్దున్న లేవాలి, రెడీ చేయాలి, అట్టపుట్టలు వేయాలి, హోంవర్క్ చేపియాలి.
అట్ట పుట్టలు పుట్టు ఈ బ్యాగ్ ఎందుకు నా నెత్తి మీద పెట్టుకోవాలా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వానికి చిన్న సర్ప్రైజ్ ఉంది. హనుల్ జరిగే వీడియోలో కనిపిస్తుందా? జరుగు. ఇదైతే నేను అమెజాన్లో ఆర్డర్ చేసిన. ఇదేంటో మా వంతోనే ఓపెన్ చేయించి చూపెడతా. తీసుకురా టీలు, ఓపెన్ చేయి. ఇటు నీకు కట్ చేసి ఇస్తా. హనుల్ కత్తరి. ఇదైతే అమెజాన్లో ఆర్డర్ చేసిన మోహన్కి. ఇదేంటో మీరు కూడా ఇప్పుడు చూడొచ్చు. కట్ చేసి ఇస్తున్నా. ఓపెన్ చేయి. టంటనాన్. ఇది ఇట్లకేంది, ఇట్లది ఇట్లకేంది, ఇట్లది చూపెట్టు, వీడియోకి చూపెట్టు. బాగుందా? బాగుందారా?
బాగుందా?
దగ్గరకు తీసుకురండి, క్లారిటీ.
ఇది ఫ్రెండ్స్, ఇది మా వండి ఫోటో వంటి ఫోటోతోని అలాగే నేము, స్కూల్ నేమ్ అవన్నీ వచ్చే విధంగా స్కూల్ నేమ్తోని నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేసిన. కొంచెం స్పెషల్గా ఉంటుంది, చూడ్డానికి కూడా అట్రాక్షన్గా ఉంటుందని యాడ్ చేసిన. ఏదైతే బుక్ చేసిన, ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ వరకు అయితే పడ్డది. దీనిలో థర్టీ పీసెస్ వచ్చినాయి, థర్టీ పీసెస్ వచ్చినాయి ఇట్లా. కానీ మనకి ఇన్ని ఏం పట్టాయి, కానీ అది బుక్ చేసుకుంటే థర్టీ పీస్ మాత్రమే బుక్ చేసుకోవాలని చెప్పడం వల్ల ఇట్లా బుక్ చేసిన. దగ్గర తీసుకురా, చూపెడదాం. ఇది ఫ్రెండ్స్, ఒక దాని మీద ఇట్లా మా అబ్బాయి ఉంటాడు. మళ్ళీ class A section, Sri Vidya school వాళ్ళది, పాపన్పేట. అయితే ఇవన్నీ వచ్చే విధంగా అయితే నేను టైపింగ్ చేసి ఇచ్చిన. ఇట్లా ఉంటుంది. ఇదైతే ఆర్డర్ చేసిన. ఎట్లుందా? బాగుందా? టీలు ఎట్లుంది?
బాగుందా?
హ్యాపీనా? ఇవన్నీ నీకు
ఇప్పుడు ఒకవేళ నువ్వు బుక్స్ పడగొట్టుకుంటున్నావు కదా, ఆ బుక్స్ కూడా పోయినా కానీ తెలిసిపోతుంది, నెక్స్ట్ డే ఇవ్వచ్చు.
ముఖ్యంగా ఇలా స్కూల్ ఏంటంటే ఈ బుక్స్ పోవడము, టిఫిన్ పోవడం ఇవన్నీ ఎక్కువైనాయి ఫ్రెండ్స్. అందుకే దాన్ని ఈ స్టిక్కర్ అయితే వేసినాం అనుకోండి, ఇంకా ఈ ఫోటో ఉంటది కాబట్టి ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇట్లుంటే మంచిగా ఉంటుంది అన్నీ.
మా వాడికి ఆత్రం ఎక్కువ, అన్ని పొడగొడతా ఉంటాడు.
మళ్ళీ
ఎవరు ఏమిస్తే వాళ్ళ సైడ్ తిరిగిపోతాడు ఫ్రెండ్స్ మా కొడుకు అయితే.
పిల్లలు అంతే కదా మరి.
అబ్బాయి దానికి గమ్ము లేదు.
స్టిక్కర్ కాదా?
ఉంది ఉంది ఉంది. అంటే
స్టిక్కర్ టైప్ వచ్చింది, సూపర్గా ఉంటుంది ఈ బుక్స్ మీద వేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇట్లుంటుంది మౌన్ బుక్, ఈజీగా గుర్తుపట్టవచ్చు ఇక ఇట్లుంటే బుక్. మా టిల్లుగాని ఫోటోతో అట్రాక్షన్ ఉంటుంది స్కూల్లో కూడా, బాగుంటుంది లుకింగ్. ఈ బ్యాగ్ మీద కూడా వేయాలి స్వప్న. ఈ విధంగా అయితే మొత్తం అన్నిటికీ స్టిక్కర్లు వేసినాం. మన బ్యాగ్ కూడా ఎవరైనా చూసినా కానీ వెంటనే గుర్తుపట్టి ఇది టిల్లుగాని బ్యాగ్ అని చెప్పేస్తారు. విశ్వనాథ్ అని పెట్టిన స్కూల్లో విశ్వనాథ్ అని చెప్పేస్తారు. ఈ కంబాస్ కూడా వేసినాం. వీళ్ళు ముఖ్యంగా ఈ పోరలకి ఏంటంటే ఇవి బుక్స్ అనేటివి పోతున్నాయి స్కూల్లో, బుక్స్ కానీ ఇంకా నోట్స్ కానీ బ్యాగ్స్ కానీ అన్ని పోతున్నాయి. సో ఈ విధంగా అన్నిటికైతే వేసేసినాం ఫ్రెండ్స్, అన్ని నోట్స్కి బుక్స్కి అన్నిటికీ వేసినాం.
బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం స్టిక్కర్ నా ఫోటో అయితే తీసినాం.
ఇక ఫోటో తీసి మొత్తం అయితే ఇట్లా బుక్స్ అయితే వేసేసినాం.
తీసినాక
సో ఇదైతే బాగా వచ్చింది, నాకు కూడా ఈ మస్తు అనిపిస్తుంది ఇట్లా వేయడం వల్ల. సో మన ఫోటో ఉంటాయి కాబట్టి ఈ బుక్స్ అయితే పోకపోవడానికి తక్కువ ఛాన్స్ ఉంటాయి. దీంట్లో మనకు పట్టినవి అయితే కొన్ని ఇంకా చాలా ఉన్నాయి స్టిక్కర్లు. ఇవన్నీ అయితే నెక్స్ట్ ఇయర్కి వస్తాయి, లేదా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అయినా తీసుకోగలుగుతాం. ఏదైనా కానీ స్టిక్కర్ అయితే వేసేసినాం అన్నిటికీ. ఇంకా మనని అయితే పోవడానికి తక్కువ ఆస్కారం ఉంటుంది. ఏమంటారు టిల్లు? ఓడగొట్టారు.
బాగుంది.
ఇది రేపు మీ టీచర్కి చూపి,
అదే అదే బాగుంది.
మీ టీచర్కి చూపియు మా డాడీది.
చూపిస్తా అని చూపిస్తా అని మొత్తం మొత్తం పట్టిమాట.
మీ టీచర్ చూపిస్తే ఏమందే, ఇగో మా డాడీది ఆర్డర్ చేసిన మేడం అని చూపియ్యు. సరేనా, మీ మేడం ఎట్లా ఫీల్ అవుతుంది చూద్దాం. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో అయితే ఇది. Thank you friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thank you so much. Bye bye.
Bye.